Jagananna ముఖ్యమంత్రి కాకముందు పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. అప్పట్లో ప్రభుత్వ బడులు శిథిలావస్థలో ఉండేవి. గత పాలకులు ప్రభుత్వ బడులను పట్టించుకోలేదు. బడుల్లో సరిపడా టీచర్లు ఉండేవారు కాదు. పుస్తకాలిచ్చేవారు కాదు. పిల్లలు కూర్చోవడానికి బెంచీలుండేవి కావు. మధ్యాహ్న భోజనం నాసిరకంగా ఉండేది. పిల్లలు తాగడానికి కనీసం మంచినీరు ఏర్పాటు చేసిన నాథుడు లేడు. ఇక బాత్రూంల సంగతి సరే సరి. జగనన్న ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ బడుల రూపురేఖలే మారిపోయాయి. జగనన్న అమ్మఒడి ద్వారా 15,000 రూపాయలు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఎంతో మంది పిల్లలు ప్రభుత్వ బడులకు వస్తున్నారు. మనబడి Nadu Nedu ద్వారా పెయింటింగ్, ప్రహరీ గోడలు, కిచెన్, మంచి ఫర్నిచర్, ఫ్యాన్లు, ట్యూబ్లైట్లు, రక్షిత తాగునీరు, గ్రీన్ చాక్ బోర్డ్ ఇలాంటి సౌకర్యాలతో కార్పొరేట్ స్కూళ్లల్లా తయారయ్యాయి మన ప్రభుత్వ బడులు. మన విద్యార్థులను గ్లోబల్ సిటిజన్స్ గా తీర్చిదిద్దేందుకు 8వ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు ఇస్తున్నారు. తరగతి గదుల్లో 62,000 ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, 4 నుంచి 10వ తరగతి వరకు చదివే పిల్లలకు బైజూస్ యాప్ ని ఉచితంగా అందిస్తున్నారు. రోజుకో మెనూతో రుచికరమైన, వైవిధ్య భరితమైన పోషకాహారాన్ని అందిస్తున్నారు జగనన్న. భావితరాల కోసం ఇన్ని మంచి కార్యక్రమాలు చేపట్టిన జగనన్నకు హ్యాట్స్ ఆఫ్.
మా నమ్మకం నువ్వే జగన్.